హాయ్ అండి, నా పేరు ithamsettilakshmi. ఈవినింగ్ పోల్ బుధవారం ఓటింగ్ పోల్ ఈ విధంగా ఉన్నాయి. తనూజ 30%, రీతు 16%, భరణి గారు 15%, సంజన గారు 14%, సుమన్ గారు 12%, డెమాన్ పవన్ 12%. డెమాన్ పవన్ లీస్ట్లో ఉన్నారు, ఆరో ప్లేస్లో ఉన్నారు. నిన్న గేము చూస్తే టికెట్ ఫినాలేలో సుమన్ అద్దరగొట్టేశారు. టికెట్ ఫినాలే అద్దరగొట్టేశారు. నవీన నాప్చేనే పండత అన్నట్టు విశ్వరూపం చూపించారు సుమన్ గారు. తనూజ సుమన్ చేతిలో చిత్తుగా ఓటమి పాలయ్యింది. ఇది బిగ్ బాస్ చరిత్రలోనే గ్రేట్ అని చెప్పుకోవాలి. తను సుమన్ మీద, సుమన్ తనను గెలవలేడన్న ఉద్దేశంతో సుమన్ని తను ఎంచుకున్నారు గేమ్కి. ఎంచుకుంటే ఈ తను ఒకటి తలిస్తే దైవం ఇంకోటి తలిచింది అన్నట్టు అయిపోయింది. సంజన గారు మాత్రం నిజంగా అంత బాగా ఆడతారనుకోలేదు. ఇమాన్యుయల్కే టఫ్ ఇచ్చారు. ఇక్కడ తనూజకి చుక్కలు చూపించిన సుమన్ అయితే అక్కడ ఇమాన్యుయల్కి బాగా టఫ్ ఇచ్చింది. పోటీ చాలా టఫ్గా జరిగింది. సంజన ఇమాన్యుయల్కి చెమటలు పట్టించింది సంజన. సంజనని తను ఎంచుకోవటంలో మాత్రం తనది అదే స్వార్థం ఉంది. కానీ సంజన ఊరికే నాకు ఒంటరిదాన్ని, నాకు ఎవ్వరూ సపోర్ట్ లేరండి. టికెటే ఫినాలేలో సపోర్ట్ ఎవరు వస్తారండి అసలు? దేనా కెప్టెన్సీ టాస్క్ ఇమాన్యుయల్ సపోర్ట్ చేయడానికి? ఎన్నాళ్ళు నామినేట్ చేయకుండా ఇమాన్యుయల్ చాలా విషయాల్లో సపోర్టే చేశాడు కదా. టికెట్ ఫైనల్ ఎవరు వదులుకుంటారండి? అందులో ఎవరైనా త్యాగం చేస్తారా? ఏంటో తను ఊరికే తెగ బాధపడిపోతుంది. కానీ తను టాలెంట్ ఏటో బయటపడిందండి. ఎన్నాళ్ళు తన గేమ్ ఎక్కడ చూపించిందండి అసలు? ప్లేట్స్ కార్డ్స్ పెట్టారు కదా, ఆల్ఫాబెట్స్, అందులో బాగా ఆడింది తను, చాలా కసిగా ఆడింది. ఇది తన విశ్వరూపం చూపించిన గేము ఇమాన్యుయల్తో బాల్ గేమ్ చాలా టఫ్ కాంపిటీషన్ ఇచ్చింది. తను గెలుచును, రాప్ వదిలేసిందంట. ఆ తాడు వదిలేయటం తను కూడా ఆ కంగారులో తను గమనించలేదు.
కానీ ఇమానియల్తో ఢీ కొట్టిందండి సంజన. ఇది వండర్ అనే చెప్పాలి. నిజంగా తనలో అంత టాలెంట్ ఉందని ఇన్నాళ్ళు చూడలేదు ఎవరూని, ఇప్పుడు చూపించింది. తను గెలవకపోతే ఏంటి, చాలా టఫ్ కాంపిటీషన్ ఇచ్చింది కదా ఇమానియల్కి, చెమటలు పట్టించింది కదా. అంతకన్నా ఏం కావాలి? కానీ ఇమానియల్ని ఓడించగలదా అంటే ఓడించగలదు తను తాడు వదలకపోతే. అంటే అంటారు చూడండి, ఆడది ఆదిశక్తి అని, అబల కాదు ఆదిశక్తి అని తను నిరూపించింది. అందరూ ఎంతో కొంత సంజన కొంచెం ఇలాగ చికాకు పరిచే పనులు హౌస్లో చేస్తున్నా బయట ఎంతో కొంత పొగుడుతున్నారంటే తనలో ఉంది, తనలో టాలెంట్ ఉంది, అది చూసాం కదా ఇప్పుడు. అదే రీతి అయితే నేను ఆడతా నేను ఆడతా నేను ఆడతా అని వెళ్ళి జీరో తెచ్చింది, గుడి సున్నా తెచ్చింది తను. అటు పవన్నే ఆడుకోనివ్వలేదు తను, కనీసం ఒక్క మార్క్ కూడా తను తెచ్చుకోలేకపోయింది. రీతుది అది అనమాట. తన నోటు ఇదే తప్ప, నోటి టాలెంటే, నోట్లో అరిసి పడిపోవడం, గోల చేయటం, ఎదటోళ్ళు మాట్లాడనివ్వకపోవటం, అది తప్ప ఇంకా వేరే టాలెంట్ పెద్దగా ఏమి లేదు. అదిగా సుమంతో అదేంటి పైకి ఎక్కి మెట్లు లాంటిది ఎక్కి పెట్టేది ఉంది కదా, అదంతా సింపుల్ గేమ్. అది గెలిచేయటం పెద్ద ఇది కదా, టఫ్గా ఉన్న గేమ్ గెలవాలి. ఇక్కడ సుమన్ అలా నిరూపించాడు. సుమను మామూలు టాస్క్ కాదు అది, వాటర్ ట్యాంక్ని అది వాళ్ళు బ్యాలెన్స్ చేయటం, తాళ్ళుతో అలా పట్టుకుని ఎక్కువసేపు ఆపడం అన్నది తనూజ చాలా ఫైట్ ఇస్తుంది. అలాంటి తనూజని ఓడించేసి చిత్తుగా ఓడించేసాడంటే సుమను తనలో కాన్ఫిడెన్స్, అలాగే టీం కూడా హౌస్లో మెంబర్స్ కూడా బాగా సపోర్ట్ ఇచ్చారు, చాలా ధైర్యాన్ని ఇచ్చారు తనకి. అది కూడా కొంత కారణం అవుతుంది తనలో కాన్ఫిడెన్స్ కోల్పోకుండా. చాలా సూపర్గా ఉందండి ఈ ఫినాలే, ఇది టికెట్ ఫినాలే చాలా సూపర్గా ఉంది. ఎవరికి సుమను తనూజ మధ్యన జరిగిన గేము, అలాగే పవను సుమను సారీ పవను తనూజ భరణి ఆడిన గేమ్ అది కూడా సూపర్గానే ఉంది. ఫైట్లు కూడా జరిగాయి కదా అందులో. ఫైట్ అంటే అదే పడగొట్టేయటం, డెమాను ఇద్దరు పడిపోవటం, ఇద్దరు నొప్పులతోనే ఉన్నారు పెయిన్స్తో, అయినా కూడా గేమ్లో దిగి బాగానే టఫ్గా ఇచ్చారు కాంపిటీషను. కాకపోతే వీళ్ళిద్దరిది అయితే మాత్రం మామూలు గేమ్ కాదు. అలాగే ఇమానియల్ సంజనాది కూడా మామూలు గేమ్ కాదు, ఆ బాల్ గేమ్. ఈ విధంగా ఈసారి గేముల్లో మాత్రం చాలా బాగా ఆడారు అందరూని. ఇంకా ఇంకా ఏంటంటే సంజన టాలెంట్ ఇందులో బయటపడింది, సుమన్ టాలెంట్ బయటపడింది, ఇమానియల్ టాలెంట్ బయటపడింది, సంజనది బయటపడింది. అలాగే తనూజ టాలెంట్ కూడా బయటపడినట్టే. అంటే అంతసేపు ఆపడం అంటే కష్టమే కదా, కష్టమైన గేమ్ అది. కానీ సింపుల్ ఉంటుంది అనుకుని తను ఎక్స్పెక్ట్ చేసింది, పాపం చిత్తుగా ఓడిపోయింది. అదే అంటారు ఒకరిని చెడపకరా చెడవు అంటారు కదా, అలాగే పాపం భరణిని తను శాసించి ఏదో తన మాట తీయలేక తన మాట ప్రకారం తను విని తను చెడిపోయాడు అనవసరంగా భరణి. అలాగే పవన్ కూడా మంచి ప్లేయర్ అయ్యి ఉండి రీతు నేను ఆడతాను నేను ఆడతాను అంటూ ఉంటే కాదనలేకపోయాడు. ఎందుకంటే కాదనలేరు, త్యాగాలు ఎక్కువ చేసేస్తారు. ఇంకెంతమంది చెప్పినా వీళ్ళు ఇంతే మారరు. ఇదండి, మీకు ఏమనిపించిందో మీరు కూడా కామెంట్ చేయండి. కామెంట్స్ చేయట్లేదు నాకు ఎవరూని, ఎందుకంటే నాకు అసలు సబ్స్క్రైబర్సే చాలా తక్కువ. వ్యూస్ అంటే వ్యూస్ కొంచెం బాగానే పర్లేదు వస్తున్నాయి. అందరికీ నేను thanks చెప్తున్నాను. నా వీడియోస్ చూసిన వాళ్ళందరికీ నేను thanks చెప్తున్నాను. కానీ నన్ను కూడా ఇలాగ డీలా పడిపోకుండా నాకు ఎక్కువ సబ్స్క్రైబర్స్ లేరని, అలాగే లైకులు లేవని, వ్యూస్ ఎక్కువ లేవని నేను డీలా పడిపోకుండా నాకు కూడా కొంచెం ఎంకరేజ్ ఇస్తారని, కొంచెం నాకు లైక్లు ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను కూడా నాకు యూట్యూబ్ ఛానల్లో నేను వీడియోస్ చేయడం నాకు చాలా ఇష్టము. ఇష్టమైన ప్రొఫెషన్ని నేను ఎంచుకున్నప్పుడు నాకు కూడా కొంచెం మీరు అందరూ ఎంకరేజ్ చేసి నన్ను కూడా నిలబెడితే నేను కూడా ఎక్కువ హ్యాపీ ఫీల్ అవుతాను. ఎక్కువ మంచి మంచి వీడియోస్ చేయడానికి ఉంటాయి. ఇప్పుడు అంతగా నాకు ఉత్సాహం కలగట్లేదు, ఎందుకంటే నాకు సబ్స్క్రైబర్స్ లేరు. మాదేం స్టూడియో కాదు, మనకు అంత టాలెంట్ లేదు. నాకు ఇచ్చే ప్రోత్సాహాన్ని బట్టి నేను కూడా మంచి మంచి అన్నా చేయగలుగుతాను. అది నా వయసుకి నేను నా ఇంట్రెస్ట్ ప్రకారం చేస్తున్నాను, కానీ నా వయసుకి అయితే మీరు ఇచ్చే ఎంకరేజ్ని బట్టి నేను ఎక్కువ చేయగలుగుతాను. Thank you very much.